ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అందరికీ శుభాభివందనాలండి. ముందుగా దేవుని వాక్యమును చదువుకుందాం.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
దేవుడు ఈ వాక్యమును దీవించును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవైన మా దేవా, గతించిన కాలమంతా మీ రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచి తిరిగి ఆదివారములోనికి ప్రవేశపెట్టినందుకు వందనములు. ఈరోజు నీ బిడ్డలు వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డలకు తోడుగా ఉండండి. మీ సన్నిధిలో మేము ఏకీభవించినప్పుడు మీ సహాయం మాకు దయచేసి ఈ రోజంతా నీ బిడ్డలు సంతోషంగా ఉండులాగున మా చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.